అందరికీ నమస్కారం. వెదర్కి సంబంధించి ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంథా తుఫాను తీవ్ర తుఫానుగా బలపడింది. గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ప్రస్తుతం మచిలీపట్నానికి 190 కిలోమీటర్లు, కాకినాడకు 270 కిలోమీటర్లు, విశాఖకు 340 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈరోజు రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఆ సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ప్రజలు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని సూచించింది. తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. కొన్ని చోట్ల నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వానలు పడుతుండగా మరికొన్ని చోట్ల తెల్లవారుజాము నుంచి ఊపందుకున్నాయి. ప్రకాశం, తిరుపతి, గుంటూరు, పల్నాడు, కృష్ణా, విశాఖ, కోనసీమ, కాకినాడ, శ్రీకాకుళం తదితర జిల్లాల్లో వాన దంచి కొడుతుంది. అటు తెలంగాణలోని కామారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో వర్షం పడింది. మీ ప్రాంతంలో వర్షం పడుతుంటే కామెంట్లో తెలపండి.